Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. నేను మా పాప స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం Dream cake తయారు చేసి ఇచ్చానని చెప్పేసి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. చాలామంది రెసిపీ అడిగారు, ఇన్స్టాగ్రామ్లోనే అడిగారు, యూట్యూబ్లోనే అడిగారు. వారి కోసం అయితే రెసిపీ చేస్తున్నాను. బ్యాచిలర్స్, బిగినర్స్ ఈజీగా చేసుకునేలాగా ఈ Dream cake అనేది తయారు చేస్తున్నాను. మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేస్తున్నానండి. దీనికోసం ప్రత్యేకించి షాపుల వెంట తిరగాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ Dream cake తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. దానికోసం అయితే ముందుగా అయితే పిండి చల్లించాలి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో జల్లెడ పెట్టి ఒక కప్పు మైదా, ఒక పావు కప్పు కోకో పౌడర్ వేయాలి. మా పాప నేర్పించమని అడిగింది అనమాట, తనకు నేర్పిస్తున్నాను. తర్వాత చూసారంటే baking powder one teaspoon వేయాలి, baking soda half teaspoon వేయాలి, ఉప్పు వచ్చేసి చిటికెడు వేయాలండి. నేను వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను చూడండి. మా పాప అయితే బేకింగ్ పౌడర్ అలా ఫుల్గా టీ స్పూన్తో వేసేస్తుంది. అలా వేయకూడదు, ఈ విధంగా సమానంగా చేసి వేయాలని చెప్పేసి బేకింగ్లో ఉండే కొన్ని మార్పులు అనేవి తనకు చెప్తున్నాను. మిగతా వంటలతో పోల్చుకుంటే బేకింగ్ అనేది ఈజీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మెషరింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఏది కొంచెం తేడా వచ్చినా కేక్ అనేది పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇంకా అన్నీ వేసిన తర్వాత బాగా కలిపి చల్లించాలి. జల్లించిన తర్వాత ఒకసారి బాగా కలుపుతున్నానండి. అది కలిపేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమేంటి అనేది చూద్దాం. ఒక గిన్నె తీసుకుని దీంట్లో షుగర్ వేస్తున్నానండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ పౌడర్ అయితే సరిపోతుంది. నేను షుగర్ వేస్తున్నాను కాబట్టి ముక్కాలు కప్పు వేస్తున్నాను. తర్వాత దీంట్లో ముప్పావు కప్పు నార్మల్ పాలు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను పావు కప్పు. తర్వాత దీంట్లో వెనిలా ఎసెన్స్ వేయాలి. వెనిలా ఎసెన్స్ అంటే చాలామంది వైట్ కలర్లో ఉంటుంది కదా, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అదే వాడుతున్నారు. చిన్న బాటిల్ గాజు సీసాలు అమ్ముతారు కదా, చాలామంది అదే వాడుతున్నా అని చెప్పి నాకు కమెంట్లో చెప్పారు. నిజమైన వెనిలా ఎసెన్స్ అయితే ఇదేనమాట. అమెజాన్లో కూడా దొరుకుతుంది. అర లీటరు వన్ ఎయిటీ రూపీస్ అండి. నేను హోల్సేల్ మార్కెట్లో కొనడం వల్ల వన్ థర్టీ రూపీస్ పడింది. ఈ విధంగా చిన్న బాటిల్ ఉంటుంది. ఇదైతే సిక్స్టీ సెవెన్ రూపీస్ ఎంతో పడుతుంది. ఇది మీకు చూపించడం కోసం అని చెప్పి ఉంచాను. అది డేట్ అయిపోయింది అనమాట. ఇది మళ్ళీ కొత్త బాటిల్ అనేది లాస్ట్ టైం నేను కేక్ వస్తువులు కొన్నప్పుడు తెచ్చుకున్నాను అనమాట. పెద్ద బాటిల్ అనేది నాకైతే ఎక్కువ కేక్స్ చేస్తాను కాబట్టి పెద్ద బాటిల్ చాలా రోజుల వరకు వస్తుంది. ఇంకా వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు గరిటతో వేయండి, నాకు అలవాటు కాబట్టి ఈ విధంగా మూతతో వేసేస్తున్నాను. మీరు వన్ టీ స్పూన్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వన్ టీ స్పూన్ వేయండి. ఎక్కువ వేసినట్లయితే కనుక చేదు వచ్చేస్తుంది. పంచదార కాబట్టి కరగడానికి సమయం పడుతుంది. ఈ లోపు ఒక పది నిమిషాలు ఓటీజీ అనేది ప్రీహీట్ చేసేద్దామండి. నేను ఉపయోగించే ఓటీజీ ఇదే అనమాట. స్విచ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే మనకి టెంపరేచర్ ఉంటుంది. మాది కొంచెం హై టెంపరేచర్ ఉంటుంది అనమాట. అందుకని నేను వన్ సిక్స్టీ కానీ వన్ సెవెంటీ కానీ పెడతాను. మీ ఓటీజీకి సంబంధించినట్లుగా మీరు టైం అనేది సెట్ చేసుకోండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఓవెన్ లేకుండా చాలా కేక్స్ అనేవి నేను చేశానండి. ప్లేలిస్ట్ చూడండి, అందులో ఉంటాయి ఏ విధంగా చేయాలనేది. తర్వాత చూసారంటే సెకండ్ బటన్ అనమాట. అదేంటంటే రాడ్ హీట్ అనేది పై రాడ్డు కింద రాడ్డు ఖచ్చితంగా ఉండాలండి, ఆన్లో ఉండాలి.
అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ చేసినప్పుడు అది మార్చుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మూడోది వచ్చేసి ఫ్యాన్ అనమాట. ఫ్యాన్ అయితే ఆన్లోనే ఉంది. ఫ్యాన్ ఆన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈవెన్గా మనకి హీట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ చూసారంటే కనుక టైమర్ అనమాట. Ten minutes time pre heat చేశాను. దీనిలో చేసిన, ఓటీజీలో చేసిన, స్టవ్లో చేసిన ఖచ్చితంగా పది నిమిషాలు ప్రీ హీట్ అనేది చేయాలండి. ఇంక ఇక్కడ పంచదార అయితే కరిగిపోయింది కదా, ముందుగా జల్లించిన ఉంచిన పిండి ఇందులో వేసి బాగా కలుపుతున్నాను. ఈ విధంగా కొంచెంగా గట్టిగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను ఒక పావు కప్పు పాలలో కొంచెంగా కాఫీ పౌడర్ వేసి కలుపుతున్నాను. కలిపి ఈ కేక్ బ్యాటర్లో వేస్తున్నానండి. ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే కేక్ మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఖచ్చితంగా వేస్తాను ఎప్పుడు. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను బాగా. నేను ఎగ్లెస్ చాక్లెట్ కేక్ చేసినప్పుడు చివరిలో కొంచెంగా లెమన్ జ్యూస్ కానీ లేదంటే వెనిగర్ కానీ వేస్తాను. అప్పుడు కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే రెండు లేవని చెప్పేసి half tea spoon Eno water అయితే వేసి కలుపుతున్నానండి. కలిపిన తర్వాత రెండు బాక్సులు తీసుకున్నాను, అందులో వేస్తున్నాను. Dream cake తయారు చేయడానికి అని చెప్పేసి ప్రత్యేకంగా బాక్సులు ఉంటాయి, అవంతా కొనాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే బాక్సులు ఉపయోగించి చేయొచ్చు. ఓటీజీలో అయితే ఈ స్టీల్ బాక్స్ పెట్టొచ్చని అందుకని చెప్పి నేను ఈ స్టీల్ బాక్స్ పెడుతున్నాను. ఓవెన్లో అంతా మీరు ట్రై చేయొద్దు, ఎందుకంటే ఓవెన్లో ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు వితౌట్ ఓవెన్ చేయండి, త్వరగానే మనకి కేక్ అనేది బేక్ అయిపోతుంది. ఈ విధంగా రెండు బాక్సులో సమానంగా వేసిన తర్వాత ట్యాప్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఓటీజీలో పెట్టబోతున్నాను. టైం చూసారంటే నైట్ కరెక్ట్గా ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అయిందనమాట. ఇంట్లో పని సరిపోయింది. కాకపోతే చాలామంది రెసిపీ అడిగారని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను. మనకి పది నిమిషాలు ప్రీ హీట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు నేను లోపల ఈ బాక్సులు పెట్టేస్తున్నాను. చాలా జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే పై రాడు కింద రాడు బాగా వేడిగా ఉంటాయి. కొంచెం మనం మిస్ అయినా మనకి చేయి కాలే అవకాశం ఉంటుంది. పెట్టిన తర్వాత క్లోజ్ చేసేస్తున్నాను. టైం ముప్పై నిమిషాలు పెట్టానండి. ఎగ్లెస్ కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది, ఇది త్వరగానే అయిపోతుంది. ఓటీజీ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఈ గాలి అనేది బయటకు వెళ్ళిపోయేలా చూసుకోవాలి. ఓటీజీ వెనక సైడు మనకి గ్యాప్ ఉండాలి, చుట్టూరా గ్యాప్ అనేది ఉండాలి. వెనకాల విండో అనేది ఓపెన్ చేసేసాను. ఈ టైం దోమలు వస్తాయి, కాకపోతే ఓపెన్ చేసేసాను అనమాట. ఇంక ఈ కేక్ రెడీ అయిన తర్వాత చూద్దాము. నేను ఎక్కువగా కేక్స్ చేస్తూ ఉంటాను కాబట్టి కావాల్సినవి అప్పటికప్పుడు చేయడానికి నేను ఇవన్నీ ఓవెన్లోనే పెట్టుకుంటాను అనమాట. అందుకని అందులో తీసి బయట అనేది పెట్టాను. నేను ఈ పౌడరే వాడతాను, కోకో పౌడర్ అనేది. ఇది వన్ కేజీ ఫోర్ ఎయిటీ అయితే ఫోర్ థర్టీ అలా పడుతుంది హోల్సేల్ మార్కెట్లో. ప్యారీ కోకో పౌడర్ బాగుంటుందండి. ప్రమోషన్ కాదు, పర్సనల్గా నాకు ఇష్టం అనమాట, అందుకని చెప్తున్నాను. ఇంక కేక్ అయితే కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్కి మనకి చాలా చక్కగా బేక్ అయిపోయింది. మీరు స్టవ్లో పెట్టినా కూడా ఇంచుమించు ఇదే టైం అవుతుంది. నేనైతే రెండు డబ్బాల్లో చేస్తున్నాను కాబట్టి మీరు పెద్ద డబ్బా ఉన్నట్లయితే కనుక ఒక దాంట్లోనే చేయండి, లేదంటే కనుక క్వాంటిటీ తగ్గించి చేయండి, సరిపోతుంది. చూడండి, ఇటువంటి చిన్న ఊస లాంటిది గుచ్చి చూసారంటే మనకి కొంచెం కూడా పిండి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందంటే కేక్ చక్కగా బేక్ అయిపోయింది అర్థం. నేను ముందే చెప్పినట్లు కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ నాకు ఈ కేక్ అనేది కుక్ అయిపోయింది అనమాట. మీరు ఓవెన్ లేకుండా చేసినా కూడా అదే సమయంలో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే మీరు కేక్ బేక్ చేసినప్పుడు ప్రతిసారి ఓపెన్ చేసి చూడకూడదు. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే లోపల ఒక టెంపరేచర్ అనేది ఉంటుందన్నమాట. వెంటనే ఆ టెంపరేచర్ అనేది డౌన్ అయిపోతుంది. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంక నేను చేయలేకపోయాను, విప్పింగ్ క్రీమ్ అది చేయాలి, మర్నాడు చేద్దామని చెప్పేసి అలా అయితే వదిలేసాను. మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే రెండు కేకులు తయారైపోయినాయి కదా. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా ఉదయాన్నే చేస్తానండి. మా పాప అయితే ఉదయం ఈ చాక్లెట్ గనాష్ అంతా తయారు చేయడానికి చాక్లెట్ అనేది కట్ చేస్తుంది. నేను నైట్ మర్చిపోయి బయట పెట్టడం మర్చిపోయాను అనమాట. దానివల్ల ఏంటంటే చాక్లెట్ వచ్చి గట్టిగానే ఉంది, అది కట్ చేయడం కష్టమైపోయింది. మరి తర్వాత ఏం చేశానంటే ఓటీజీ ఆన్ చేసి ఆ వేడిలో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను. తర్వాత చాక్లెట్ అనేది ఈజీగా కట్ అయిపోయింది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నైట్ నేను కేక్ చేసిన తర్వాత అది బాగా చల్లారిన తర్వాతే మూత అనేది పెట్టాను అనమాట. కాసేపు ఏసీ రూమ్లో పెట్టడం వల్ల త్వరగానే చల్లారిపోయింది. లేదంటే కనుక ఆ వేడికి మూత పెట్టినప్పుడు ఏమవుతుందంటే కేక్ అనేది ఒక స్మెల్ వచ్చేలా అయిపోతుంది. ఇంకా మనకి పర్ఫెక్ట్గా కేక్ అయితే తయారైపోయింది కదా ముందు రోజు రాత్రే. ఇంకా మనం చాక్లెట్ గనాష్ అనేది చేద్దామండి. దానికోసం ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. ఒక one twenty five grams milk chocolate తీసుకున్నాను. ఓటీజీలో పెట్టడం వల్ల కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసాను అనమాట. త్వరగానే కరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం విప్పింగ్ క్రీమ్ వేయాలి. విప్పింగ్ క్రీమ్ అందరికీ దొరకదు కాబట్టి ఇంట్లో మనం ఉపయోగించే పాలతోనే ఏ విధంగా చాక్లెట్ గనాష్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. దానికోసం అయితే స్టవ్లో కొంచెంగా పాలు పెట్టాను. అవి కాస్త మరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసిన తర్వాత పైన ఉండే మీగడ అనేది తీసేయాలండి. మీరు డైరెక్ట్గా చాక్లెట్ ఇందులో వేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో కూడా మీరు చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చాక్లెట్ గనాష్ రెసిపీ ఉంది, వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు ఈ పాలు వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా కట్ చేసి ఉంచిన చాక్లెట్ అనేది ఇందులో వేస్తున్నానండి. ఈ వేడిగా చాక్లెట్ అనేది మెల్ట్ అయిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసి చేయాలి. స్టవ్ ఆన్లో ఉంటే కనుక చాక్లెట్ మాడిపోయే అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు పాలు వేడిగా ఉన్నాయి కదా, చాక్లెట్ మొత్తం ఇందులో వేసేసాను. వేసేసి ఒక ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అలా వదిలేసాను అనమాట. అప్పుడు ఆ వేడికి ఏమవుతుందంటే ఈ చాక్లెట్ కూడా బాగా మెల్ట్ అయిపోతుంది. అప్పుడు తర్వాత మీరు ఈ విధంగా బాగా కలిపేయాలి. ఈ చాక్లెట్ గనాష్లో కొంచెంగా ఒక వన్ టేబుల్ స్పూన్ బటర్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కానీ బటర్ లేదు కాబట్టి నేనైతే వేయడం లేదు, వేయకపోయినా పర్వాలేదనమాట. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అక్కడక్కడ చాక్లెట్ ముక్కలు లాంటివి ఉంటాయన్నమాట. అటువంటప్పుడు ఇటువంటి జల్లీలు ఉంటే కనుక మీరు వడగొట్టు కూడా వేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు డ్రీమ్ కేకే చేస్తున్నాం కాబట్టి ఒక డబ్బాలోనే వేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. కానీ విడిగా మనం కేక్ చేస్తున్నామంటే కనుక ఈ చాక్లెట్ గనాష్ వచ్చి ఖచ్చితంగా లోపల ఏమీ లేకుండా స్మూత్గా ఉండేలా చూసుకోవాలి. అంటే చిన్న చిన్న చాక్లెట్ ముక్కలు లేకుండా చూసుకోవాలి. ఇక కేక్ అయితే బాగా చల్లారి ఉంది కాబట్టి దీనిపైన షుగర్ సిరప్ వేయాలన్నమాట. అంతకంటే ముందు ఈ కేక్ పైన చిన్న చిన్న హోల్స్ కింద పెట్టామంటే షుగర్ సిరప్ అనేది పీల్చుకుంటుంది, కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే నేను విప్పింగ్ క్రీమ్ బీట్ చేస్తాను కదా, దాంతో వచ్చేసి ఈ విధంగా పెడుతున్న పెద్ద పెద్ద చిల్లులే వచ్చేసాయి. మీరైతే చిన్న చిన్న టూత్ పిక్తో కనుక లేదంటే సన్నగా ఉండే ఓస్తో కనుక మీరు హోల్స్ పెట్టండి సరిపోతుంది. లేదంటే మనం వేసే క్రీమ్ అంతా ఇందులోకి వెళ్ళిపోతుంది అనమాట. షుగర్ సిరప్ కోసం అయితే కొంచెంగా నీళ్ళు పెట్టాను, ఒక పావు కప్పు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. దాంట్లో ఒక Two three tablespoon sugar వేస్తున్నాను. కొంచెంగా వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వేసి బాగా మరిగిన తర్వాత చల్లారిన తర్వాత ఇందులో పోయాలండి. మరీ ఎక్కువగా పోయాల్సిన అవసరం లేదు. మనకి కేక్ ఏ విధంగా సాఫ్ట్నెస్ ఉంటుందో అంతవరకు పోస్తే చాలు. ఇప్పుడు నేనైతే ఎక్కువగా విప్పింగ్ క్రీమే వాడతానండి, ఫ్రెష్ క్రీమ్ వాడను. ఫ్రెష్ క్రీమ్ అందరికీ దొరుకుతుంది, విప్పింగ్ క్రీమ్ అందరికీ దొరకదు కాబట్టి ఈ రోజు నేను ఫ్రెష్ క్రీమ్తో చూపిస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ బాగా చల్లగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని బాగా బీట్ చేయాలి. నేను ఎప్పుడైతే ముందే చెప్పినట్లు విప్పింగ్ క్రీమ్లోనే చేస్తానండి. విప్పింగ్ క్రీమ్ అందరికీ దొరకదు కాబట్టి ఈ విధంగా దీంతో చేస్తున్నాను. ఇది వచ్చేసి బడ్జెట్లో చూసామంటే నాకు వేస్ట్ అని అనిపిస్తుంది నేను బయట ఎవరికైనా చేసినప్పుడు. ఎందుకంటే whipping cream one K G packet one fifty rupees తీసుకుంటాను. అదే ఇదైతే కనుక ఒక పావు కిలోను అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. అంతేకాకుండా మనకి విప్పింగ్ క్రీమ్ అయినట్లుగా ఎక్కువగా రాదు, ఈ విధంగా లిక్విడ్గానే ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీంట్లో స్వీట్నెస్ కానీ ఏమీ ఉండదు. కానీ విప్పింగ్ క్రీమ్ అలా కాదు, స్వీట్నెస్ ఉంటుంది. ఈ విధంగా పలచగా ఉన్నా పర్లేదని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను చాక్లెట్ గనాష్ అనేది కలుపుతున్నాను. చాక్లెట్ గనాష్ ఒక పావు కప్పు వేస్తే సరిపోతుంది అనమాట. మనం దీనిపైన మళ్ళీ ఈ చాక్లెట్ గనాష్ లేయర్ అనేది వేస్తాము. అంతేకాకుండా మళ్ళీ చాక్లెట్ కూడా వేస్తాం కాబట్టి స్వీట్నెస్ ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకొక విషయం అంటే దీనికి బీటరే ఉండాల్సిన అవసరం లేదు, మీరు మిక్సీ జార్లో కూడా చేయొచ్చు ఈ క్రీమ్ అనేది. నేను ముందే చెప్పినట్లు సెట్ అయిపోతుంది అనమాట. మనం కేక్ మీద వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి. ఇప్పుడు ఇదైతే మనం కేక్ పైన అయితే వేసేద్దామండి. ఆల్రెడీ నేను కేక్ వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోనే దీంట్లో అనేది నేను కలపడం అనేది జరిగింది. ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి. సో షుగర్ సిరప్ వేసాం కదా, ఇప్పుడు బీట్ చేసి ఉంచిన క్రీమ్ కూడా వేస్తున్నానండి. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ ఉంటే కనుక విప్పింగ్ క్రీమ్ గట్టిగానే చేసి చేశారంటే కనుక టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఒక అరగంట నుంచి గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొంచెంగా సెట్ అయిందనమాట. ఇలాగే కొంచెం పలుచగా ఉన్నట్లు ఉంటుంది. ఇప్పుడు దీనిపై నేను చాక్లెట్ గనాష్ వేస్తున్నాను. చాక్లెట్ గనాష్ ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, కానీ ఇప్పుడు శీతాకాలం కాబట్టి వేడి చేసిన వెంటనే కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అందుకని అలాగే వేసేసాను. చాక్లెట్ గనాష్ వేసిన తర్వాత ఒక అరగంట సేపు మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో అలా వదిలేయాలండి. ఇప్పుడు దీనిపైన చాక్లెట్ మెల్ట్ చేసి వేయాలన్నమాట. నేను ఇందాక గనాష్కి ఎలా తీసుకున్నాను అదే విధంగా చాక్లెట్ తీసుకున్నాను. డబల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ అనేది మెల్ట్ చేశాను. దీంట్లో బటర్ కానీ విప్పింగ్ క్రీమ్ కానీ ఎటువంటి క్రీమ్ వేయకూడదు అనమాట. ఉత్తి చాక్లెట్ మాత్రమే మెల్ట్ చేసి వేయాలి. అది కూడా చాక్లెట్ చల్లగానే ఉండాలండి, వేడిగా ఉండకూడదు. వేడిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఆల్రెడీ వేసిన క్రీము ఈ చాక్లెట్ గనాష్ అంతా కరిగిపోతుంది అనమాట. వేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టారంటే చాక్లెట్ అనేది త్వరగానే సెట్ అయిపోతుంది. తర్వాత పది నిమిషాల తర్వాత తీసి దానిపైన కోకో పౌడర్ అనేది స్ప్రెడ్ చేసామంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే Dream cake అనేది తయారైపోయిందండి. పైన క్రంచీగా ఉంటుంది, లోపల వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పైన చాక్లెట్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే కనుక చాక్లెట్ గనాష్లో మీరు నట్స్ అనేవి సన్నంగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఈ రోజు ఈ వీడియోలో చాలామంది రిక్వెస్ట్ చేసిన Dream cake తయారీ విధానం చాలా ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతో ఏ విధంగా తయారు చేయాలని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా Maa Inti Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.